ఫ్రెండ్స్, మామూలుగా బ్యాంకులో వర్క్ చేసే వారికి అతి రిస్క్ అయిన కష్టమైన రోజు ఏదో తెలుసా? అదే ఫ్రైడే. దీనికి కారణం ఏంటో మీకు తెలుసా? ప్రపంచవ్యాప్తంగా ఫ్రైడే రోజునే ఎక్కువగా బ్యాంక్ రాబరీస్ అనేవి జరుగుతాయి. ఫ్రెండ్స్, జపాన్ దేశం వాళ్ళు వాళ్ళ ఫ్లాగ్లో కొద్దిగా మార్పు చేశారు. జపాన్ ఫ్లాగ్ అనేది ఫస్ట్ ఇలా ఉండేది, తర్వాత ఇలా అయింది. గాయ్స్, ఈ పిక్చర్ను చూడండి, ఫోకస్గా అబ్జర్వ్ చేయండి వన్స్. వాళ్ళు ఫ్లాగ్ లోపల ఉన్న రెడ్ సర్కిల్ని కొంచెం డార్క్గా చేశారు. ఫ్రెండ్స్, మనం ఎవరైనా లిఫ్ట్లో ఉన్నప్పుడు సడన్గా లిఫ్ట్ అయిపోతే చాలా కంగారు పడుతుంటాం కదా. అయితే ఈ వీడియోలో చూడండి, ఒక ఎనిమిది సంవత్సరాల అబ్బాయి లిఫ్ట్లో ఉండగా లిఫ్ట్ ఆగిపోయింది. అతను భయపడకుండా తన హోంవర్క్ని కంప్లీట్ చేసుకున్నాడు. ఆ అబ్బాయి దాదాపు ఆ లిఫ్ట్లో అలాగే రెండు గంటల వరకు ఉన్నాడు. తర్వాత లిఫ్ట్ సెక్యూరిటీ వచ్చి ఆ లిఫ్ట్ను రిపేర్ చేసి అబ్బాయిని బయటికి తీసుకువచ్చారు. ఫ్రెండ్స్, ఇలాంటి ఫిష్ను మీరు ఎప్పుడైనా చూసారా? దీన్ని ట్రైపాడ్ ఫిష్ అని అంటారు. ఈ ఫిష్కి మూడు కాళ్ళు ఉంటాయి. ఆ కాళ్ళ మీదనే అది నిలబడుతుంది. ఆ ఫిష్ అలా నిలబడితే ఒక ట్రైపాడ్ లాగా కనిపిస్తుంది. ఫ్రెండ్స్, మన యూనివర్స్లో చిన్న చిన్న ప్లానెట్స్ ఉంటాయి. అయితే అందులో న్యూట్రాన్ స్టార్ యొక్క బరువు ఒక టీ స్పూన్ అంత సైజులో తీసుకుంటే వన్ బిలియన్ టన్స్ వరకు ఉంటుంది.